సనాతన ధర్మాలను తెలియజేస్తూ జగతిని జాగృతి చేస్తూ దిగజారిపోయిన భారత సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడమే శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవ ముఖ్య ఉద్దేశమని సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ జిల్లా అధ్యక్షుడు తంగిరాల రామిరెడ్డి అన్నారు. శ్రీ సత్యసాయి శత జయంతి మహోత్సవాల సందర్భంగా సత్యసాయి ప్రేమవాహిని రథం నేడు కొమరోలులో ప్రవేశించింది. కొమరోలు శ్రీ సత్యసాయి భజన మండలి వారు సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథోత్సవ నిర్వాహకులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి రాష్ట్ర ప్రధాన రహదారి మీదుగా కొమరోలు శ్రీ సాయిబాబా ఆలయం వరకు రంగరంగ వైభవంగా రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనగా స్వామివారి నామస్మరణతో ప్రధాన రహదారి మారుమ్రోగింది. త్రిపురాంతకేశ్వర స్వామి శివాలయం వద్ద అధ్యక్షులు శ్రీనివాసారెడ్డి, ముత్తుముల సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రేమ ప్రవాహిని రథోత్సవ నిర్వాహక జిల్లా అధ్యక్షుడు తంగిరాల రామిరెడ్డి మాట్లాడుతూ నేటి సమాజంలో ప్రేమ, ఐక్యత మరియు నిస్వార్థ సేవ యొక్క ప్రాముఖ్యతను కాలాతీత సందేశాలను వ్యాప్తి చేస్తూ శ్రీ సత్యసాయి ప్రేమవాహిని రథం యాత్ర జరుగుతోందని, యాత్ర దేశమంతా జరుగుతోందని, సత్యసాయి బోధించిన అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అందరికీ సహాయపడుతూ ఎవరిని ఒప్పించక మంచిని పెంచు, చేయి కలిసి ఉంటే కలదు సుఖము అనే ప్రధాన లక్ష్యాలతో యాత్ర నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సత్యసాయి కార్యనిర్వాహకులు, శ్రీ సత్యసాయి కొమరోలు భజన మండలి నిర్వాహకులు, సభ్యులు, మహిళా సభ్యులు, చిన్నారులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి నూరో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారి రథయాత్ర భారతదేశమంతా ప్రారంభమైంది. ఈ యాత్రలో మన భారతదేశంలో ఐదు రథాలు కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఈ కార్యక్రమము జరుగుతున్నది. ప్రస్తుతము మన ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా నుంచి ప్రారంభమై శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కృష్ణా, గుంటూరు, మనకు ప్రకాశం వచ్చింది. పల్నాడు మనకిప్పుడు మూడు రోజులు ఇచ్చారు. మన జిల్లాలో మన స్వామి యొక్క ప్రేమ ప్రవాహిని సత్యసాయి బాబా వారి ప్రేమ ప్రవాహిని రథయాత్ర మన ప్రకాశం జిల్లాలో నాలుగో తారీఖు త్రిపురాంతకము ప్రారంభమైంది. త్రిపురాంతకము, దోరణాల, మార్కాపురం మొదటి రోజు, రెండో రోజు కంభము, గిద్దలూరు, నరవ పూర్తయింది. ఈరోజు నరసింహునిపల్లి, పొదలకుంట్లపల్లి, కొమరోలు, మధ్యాహ్నము పొదిలి, సాయంత్రం ఐదు గంటలకు ఒంగోలు పట్టణంలో స్వామివారి రథోత్సవం జరుగుతుంది. తర్వాత మనము ఈ మూడు మూడు రోజులు అయిపోయిన తర్వాత నెల్లూరు జిల్లా వాళ్లకు ఈ ప్రేమ ప్రవాహిని రథాన్ని మనము హ్యాండ్ ఓవర్ చేయాలి. ఈ విధంగా మన ఇరవై ఆరు జిల్లాలు ఈ నెలాఖరు అంటే జూలై నెలాఖరు లోపల పూర్తి చేసుకొని పుట్టపర్తిలో మనము కర్ణాటక రాష్ట్రం వాళ్లకు ఈ రథాన్ని వారికి అప్పచెబుతాము. ఈ రథము తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ ఈ దక్షిణాది రాష్ట్రాలన్నీ పూర్తి చేసుకోవడానికి మనకు ఈ రథాన్ని అప్పగించారు. మిగతా రథాలన్నీ పూణే, తర్వాత బొంబాయి, కలకత్తా, మిగతా చిన్న చిన్న గ్రామాలకు కూడా ఆ దారిలో వచ్చే ప్రతి గ్రామము స్వామివారి ఉత్సవం జరుగుతుంది. అందువలన ఈ మహోత్సవంలో భారతదేశంలోని భక్తులందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని మనకు ప్రస్తుతము ఈ కొమరోలు పట్టణంలో జరగడం చాలా సంతోషంగా ఉంది.
ప్రస్తుతం కొమరోలులో జరుగుతుంది.
ఎందుకంటే పూర్వం నుంచి కొమరోలులో శ్రీ సత్యసాయిబాబా వారి భజన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇక్కడ బాగా జరుగుతున్నాయి. ఇక్కడ మహనీయులు వెంకటరామయ్య సారు, శివనారాయణ సారు ఇలాంటి పెద్దలంతా పూర్వం నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అందువలన ఈరోజు ఈ కొమరోలు పట్టణంలో ఈ మహోత్సవము చాలామంది తిలకించి పులకితులయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగానే కొనసాగి ప్రతి గ్రామాన్ని స్వామి ఉత్సవం జరిగి భక్తులంతా సందర్శించి స్వామి చెప్పినట్లు సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింసా మార్గంలో ప్రపంచమంతా నడిచి కలతలు లేని, బాధ లేని ప్రపంచం ఉండాలని స్వామి కోరుకున్నారు. బీదలను దగ్గరకు తీయమన్నాడు, ప్రేమే మనకు ఆయుధం అన్నాడు, శాంతితో అందరినీ జీవించమన్నాడు, కులము మతము లేదన్నాడు, ఒకే కులం అన్నాడు, అది మానవ కులం, ఒకటే మతం అన్నాడు, అది ప్రేమ మతం, ఒకటే దైవము సర్వాంతర్యామి, ఒకటే భాష, అది హృదయ భాష అన్నాడు స్వామి. ఆ విధంగా ఈ ప్రపంచం నడిస్తే కలతలు ఎందుకుంటాయి? అందరం ఒకటై ప్రపంచ శాంతికి అందరం ఏకమై స్వామివారు చెప్పినటువంటి మాటను నిలబెట్టి అందరం సంతోషంగా ఉందాము. జై సాయిరామ్, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.